Praise the Lord dear friends. ఈరోజు మనం మత్తయి సువార్త 10వ అధ్యాయం చదువుకుందాం. దేవుని వాక్యం మనకు మార్గం చూపుతుంది, మన హృదయాన్ని ఆశీర్వదిస్తుంది. వినండి, ఇది మత్తయి సువార్త 10వ అధ్యాయం మొదటి నుండి 42 వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి, అన్ని రకాల రోగాలను వ్యాధులను బాగు చేయడానికి వారికి అధికారం ఇచ్చాడు. ఆ 12 మంది అపోస్తులుల పేర్లు ఇవి. మొట్టమొదటిగా పేతురు అనే సీమోను, అతని సోదరుడు అంద్రేయ, జెబెదయి కొడుకు యాకోబు, అతని సోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తొలొమయి, తోమా, సుంకరి మత్తయి, అల్ఫయి కొడుకు యాకోబు, తద్దయి, కనానీయుడు సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. యేసు ఆ 12 మందిని పంపుతూ వారికి ఆజ్ఞాపించింది ఏమిటంటే, మీరు యూదేతరుల ప్రాంతాల్లోకి వెళ్ళొద్దు, సమరయ ప్రాంతంలోని ఏ ఊరిలోకి వెళ్ళొద్దు, ఇశ్రాయేలు వంశంలో దారి తప్పిన గొర్రెల దగ్గరికే వెళ్ళండి. వెళుతూ పరలోక రాజ్యం దగ్గరలో ఉంది అని ప్రకటించండి. రోగులను బాగుచేయండి, చనిపోయిన వారిని లేపండి, కుష్ఠరోగులను శుద్ధి చెయ్యండి, దయ్యాలను వెళ్ళగొట్టండి. ఉచితంగా పొందారు, ఉచితంగానే ఇవ్వండి. బంగారం, వెండి, ఇత్తడి, ప్రయాణం కోసం పెట్టే 2 అంగీలు, చెప్పులు, చేతికర్ర ఇవేవీ మీ సంచిలో ఉంచుకోవద్దు. ఎందుకంటే పనివాడు తన ఆహారానికి అర్హుడు. మీరు ఏదైనా పట్టణంలో లేదా ఊరిలో ప్రవేశించినప్పుడు దానిలో యోగ్యులెవరో అడిగి తెలుసుకోండి. అక్కడ నుండి వెళ్లే వరకు అతని ఇంట్లోనే అతిథిగా ఉండిపోండి. ఆ ఇంట్లో ప్రవేశిస్తూ ఇంటివారికి శుభం పలకండి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ శాంతి దానిపైకి వస్తుంది. దానిలో యోగ్యత లేకపోతే మీ శాంతి మీకు తిరిగి వచ్చేస్తుంది. ఎవరైనా మిమ్మల్ని చేర్చుకోకపోతే, మీ మాటలు వినకపోతే, మీరు ఆ ఇంటిని కానీ ఆ ఊరిని కానీ విడిచి వెళ్ళిపోయేటప్పుడు మీ పాదధూళి దులిపివేయండి.
తీర్పు దినాన ఆ పట్టణానికి పట్టే గతి కంటే సొదొమ గొమొర్రా నగరాల గతి నయంగా ఉంటుందని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుతున్నాను. కాబట్టి పాముల్లాగా వివేకంగా, పావురాల్లాగా కపటం లేకుండా ఉండండి. మనుషుల గురించి జాగ్రత్తగా ఉండండి. వారు మిమ్మల్ని న్యాయస్థానాలకు అప్పగించి తమ సమాజ మందిరాల్లో మిమ్మల్ని కొరడాలతో కొట్టిస్తారు. వీరికి యూదేతరులకు సాక్షార్థంగా నా కోసం మిమ్మల్ని అధిపతుల దగ్గరికి, రాజుల దగ్గరికి తెస్తారు. వారు మిమ్మల్ని అప్పగించేటప్పుడు ఎలా మాట్లాడాలి, ఏమి చెప్పాలి అని ఆందోళన పడవద్దు. మీరేమి చెప్పాలో అది ఆ సమయంలోనే దేవుడు మీకు తెలియచేస్తాడు. మాట్లాడేది మీరు కాదు, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడతాడు. సోదరుడు సోదరుణ్ణి, తండ్రి కొడుకును చావుకు అప్పగిస్తారు. పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపిస్తారు. నా నామాన్ని బట్టి అందరూ మిమ్మల్ని ద్వేషిస్తారు. చివరి వరకు సహించే వారిని దేవుడు రక్షిస్తాడు. వారు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసిస్తుంటే వేరే పట్టణానికి పారిపోండి. మనుష్య కుమారుడు వచ్చేలోగా మీరు ఇశ్రాయేలు పట్టణాలు అన్నిటికీ వెళ్ళి ఉండరు అని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. గురువు కంటే శిష్యుడు, యజమాని కంటే పనివాడు గొప్పవారేమీ కాదు. శిష్యుడు తన గురువులాగా, పనివాడు తన యజమానిలాగా ఉంటే చాలు. ఇంటి యజమానికి బయల్జెబూలు అని వారు పేరు పెట్టి ఉంటే అతని ఇంటివారిని మరి ఇంకెంతగా అంటారు కదా. కాబట్టి మీరు వారికి భయపడవద్దు. కప్పిపెట్టింది ఏది బట్టబయలు కాకుండా ఉండదు. రహస్యంగా ఉంచింది ఏది తెలియకుండా ఉండదు. మీతో నేను చీకట్లో చెప్పేది వెలుగులో చెప్పండి. మీ చెవిలో వినిపించేది మేడల మీద చాటించండి. ఆత్మను చంపలేక శరీరాన్నే చంపేవారికి భయపడవద్దు. ఆత్మను శరీరాన్ని నరకంలో పడేసి నాశనం చేయగలవాడికే భయపడండి. రెండు పిచ్చుకలు ఒక చిన్న నాణేనికి అమ్ముడవుతాయి కదా. అయినా మీ తండ్రి అనుమతి లేకుండా వాటిలో ఒకటి కూడా నేలకూలదు.
మీ తల వెంట్రుకలెన్నో ఆ లెక్క ఆయనకు తెలుసు. కాబట్టి భయపడవద్దు. మీరు అనేక పిచ్చుకల కంటే ఎంతో విలువైనవారు. మనుషుల ముందు నన్ను ఒప్పుకునేవాణ్ణి పరలోకంలో ఉన్న నా తండ్రి ముందు నేను ఒప్పుకుంటాను. ప్రజల ముందు ఎవడు నన్ను తెలియదంటాడో వాణ్ణి పరలోకంలో ఉన్న నా తండ్రి ముందు నేను తెలియదంటాను. నేను భూమి మీదికి శాంతి తేవడానికి వచ్చాననుకోవద్దు. కత్తిని తేవడానికే వచ్చాను గాని శాంతిని కాదు. అంటే ఒక మనిషికి అతని తండ్రితో, కూతురికి తన తల్లితో, కోడలికి తన అత్తతో విరోధం కలిగించడానికే వచ్చాను. ఒక వ్యక్తి సొంత ఇంటి వాళ్లే అతనికి శత్రువులుగా తయారవుతారు. నాకంటే ఎక్కువగా తండ్రిని గాని తల్లిని గాని ప్రేమించేవాడు నాకు తగినవాడు కాడు. అలాగే నాకంటే ఎక్కువగా కొడుకును గాని కూతురును గాని ప్రేమించేవాడు నాకు తగినవాడు కాడు. తన సిలువను భుజాన వేసుకుని నా వెంట రానివాడు నాకు తగినవాడు కాడు. తన ప్రాణం దక్కించుకునేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు. నా కోసం తన ప్రాణం పోగొట్టుకునేవాడు దాన్ని దక్కించుకుంటాడు. మిమ్మల్ని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకుంటాడు. నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన ఆయనను చేర్చుకుంటాడు. ప్రవక్త అని ఒక ప్రవక్తను చేర్చుకునేవాడు ప్రవక్తకు దక్కే ప్రతిఫలం పొందుతాడు. నీతిమంతుడని ఒక నీతిమంతుణ్ణి చేర్చుకునేవాడు నీతిమంతుని ప్రతిఫలం పొందుతాడు. శిష్యుడని గౌరవించి ఎవరైతే ఈ సాధారణ వ్యక్తుల్లో ఎవరికైనా గిన్నెడు చన్నీళ్లు తాగడానికి ఇస్తాడో అతడు తన ప్రతిఫలం పోగొట్టుకోడని ఖచ్చితంగా చెబుతున్నాను. ఈ వాక్యాలు మీకు శాంతి, ఆశ మరియు బలం ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించుగాక. ఆమేన్.